వివిధ దేశాలు వివిధ కళల్లోనూ శాస్త్రాలలోనూ ప్రత్యేకమైన కృషి చేశాయి. భారతదేశం దైవ సాక్షాత్కారం అనే శాస్త్రీయ కళలో గొప్ప నేర్పు సంపాదించింది. భగవంతుడి సన్నిధిలో నేను పొందే స్వచ్ఛమైన ఆనందాన్ని ఏ మాటలు వర్ణించలేవు. రాత్రి పగలు నేను ఆనందమయమైన స్థితిలోనే ఉన్నాను. ఆయన్ని కనుక్కోవడమంటే అన్ని దుఃఖాలకు అంత్యక్రియలు జరిపించడం. మీరు ఎంత శాంతంగా ఉంటే ఆయనతో మీ అనుసంధానం అంత ఎక్కువగా ఉంటుంది. ఆయన్ని తెలుసుకున్న వాళ్ళు ఎల్లవేళలా ఆనందంగా ఉంటారు. ఎందుకంటే దేవుడంటే ఆనందమే కాబట్టి. ఈ విధంగా మీరు ఆయనతో అనుసంధానం ఏర్పరచుకున్నట్లయితే మీరు తెలియకుండా తప్పు చేసినప్పటికీ దేవుడి సర్వజ్ఞ మార్గదర్శకత్వం దాన్ని సరిచేస్తుంది. మీరొక తప్పుడు నిర్ణయం చేస్తే దాన్ని ఆయన చక్కదిద్దుతాడు. నేను దేవుణ్ణి ఎరిగి ఉండకపోతే ఆయన్ని గురించి మీకు ఈ విధంగా బోధ చేసేవాడినే కాదు. అదేవిధంగా మీరు ఆయన్ని తెలుసుకోగలరు. అందుకే నేను ఆత్మ సాక్షాత్కారాన్ని గురించి నొక్కి చెబుతాను. అంటే నేను చెబుతున్నది నిజమని మీరు మీ అంతరంగంలో తెలుసుకుంటారు. మీరు నమ్మాల్సిన అవసరం లేదు, మీరు తెలుసుకోగలరు. నాకే గనక 1000 నోళ్లుంటే మిమ్మల్ని ఒప్పించడానికి వాటన్నింటితోనూ నేను మాట్లాడేవాణ్ణి.